ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి చీర బాగుంది అనిపిస్తుంది ఒకటి కొందాం నమస్కారం ఇదే కదమ్మా మనం చూసింది ఫస్ట్ చూసింది సార్ అది కొంచెం హెవీయర్ ఉంటుంది సార్ करे जायदान دینట్లో మంచి వెరైటీ ఇంకేమున్నాయో కొలర్స్ ఆల్స్ బన్షి కలర్స్ చాలా చాలా మంచి ఆ కలుం రెడీ जायदान ఇ ఇ ఎలా వాలర్ మరి అందర్ని అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడ కరెక్ట్ గాడు అప్పుడు చూ

ఇది ఎట్లా ఉంది ఇది అలవాట్ మా కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇది ఒకటి ఇది ఒకటి డిజైన్స్ ఉంది అది ఒకటి ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటే आगे लेकर पूछ चालू लाइक दिस विकेट या दिस इज आल्सो फाइन ये बराबर उन्होंने यू करके नहीं यस करा योर डिस्काउंट पैक చేసావా చేసారు ఇట్రా ఏ డబుల్ వారి కారి కన్సర్ సర్ కారి కన్సర్ Okay, back to okay. Welcome. Good. Is there what shop This one. Mother. Mother. Should be? మరీ హెవీగా ఉందనిపిస్తుంది సార్ హెవీ కదా చిన్న బాడల్స్ అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని వెయిట్ కూడా లైట్ వెయిట్ మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా పని చేపిస్తాను సార్ వాళ్ళు లేసి వస్తుంది సార్ బాగా చేత వచ్చిన వెయిట్ ఉందా సార్ ఎంత వెయిట్ ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంట సార్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అంతే సార్ బాబిత దెగర్కొచ్చు మన్నాతకి చ సంతోషంగా ఉస్తా ఇందా కడిని నాడి సరే ఫైవ్ వస్తాన నడిగండి మిగకందన ఎన్కరేజ్ చేయాలనుకుంటారు ఎందు సార్ చిన్న రిక్వెస్ట్ సార్ చెప్పండి సార్ వర్కర్స్ కి పని కల్పిలేకపోతున్నాను సార్ ఏంటి కారణం ఏంటి మార్కెట్ లో వితరణ రేట్ ఉంది సార్ మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము ఈ ఒరిజినల్ దెగరికి విపరీతమైన రేటు మళ్ళీ ప్లస్ జీఎస్టీ సార్ ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు సీర్రో తగ్గిపోతుంది సార్కున్నా సంతోషంగా అనుకుంటున్నాను సార్ తగ్గిపోయి సేరంటే కన్నా తయారు చేసినా నాకి నాకి అంటుంది వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిర ఎక్కువైపోయింది నాకు బేర సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి పట్టుకో తగ్గిచ్చేస్తాం that's okay practice from beach